గోవిందా. కొండమ్మాదేవి వచ్చినమ్మ హస్తానామలకు కొండమ్మ బామెడలేనమ్మ.
ఆ కొండమ్మ దేవి వచ్చేనమ్మ అస్తానాబులకు కొండమ్మ బామ వచ్చేనమ్మ. రా పట్టు చీరాలు కట్టేనాది కొండమ్మ దేవి పట్టు రేఖ తడిగేనమ్మ.
ఆహా, కాలుకు గజ్జల గట్టినాది కొండమ్మాదేవి గందు గందునా పోతు.
కాలాకు గజ్జలు కట్టేనాది కొండమ్మ దేవి గల్లు గల్లు నా పోతున్నా.
ఆహా తలారి.
లలలలా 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 నువ్వక్కడుంటే నేను ఎక్కడుంటే
ప్రాణము గలగల
లలలలా లలలలా లలలలా.
కమలే వర్ణాలుగా రాకుల గోల ఏ పుస్తకము నీలా నువ్వే వెన్నెల మాల వెన్నెలై వస్తావే వెళ్ళిపోతావే అచ్చంగా నీతోనే నిత్యం ఉంటానని అన్ని కోరికలో ఉన్నా.
ఆ ఓ నువ్వక్కడుంటే నేను ఎక్కడుంటే లలలలా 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 లలలలా.
ఏంది వెనక్కి మళ్ళీ ఇస్తుంది?
ఇప్పుడు ట్రెండ్ మారిందనైనా, ఇప్పుడంతా న్యూ ఫ్యాషన్ బ్యాగ్.
అవునా? అబ్బా ఎంతలా ఉన్నాయమ్మా నీకు.
హే
ఏమే ఎంతలా ఉన్నాయంటే సొమ్ములు.
ఏమే ఏంటి బాబు సత్తులనే మాట మనకేం తక్కువనైనా మరి.
అబ్బా నిన్ను చూస్తా అంటే ఏయ్ ఎన్నెన్నెన్నో ఆశలే గుండెల్లో చేరాయి,
ఆహా
ఎన్నెన్నెన్నో ఆశలే గుండెల్లో చేరాయి, నిన్నే ప్రేమిస్తానని అన్నాయి.
అబ్బా ఆహా
దూరం వెళ్ళినా పరుగులు తీసినా
ఆ ఓ ఆ ఓ ఒకటన్నా పడితే ఒకసారే లేనమ్మో.
అది నీకే మేలమ్మ.
ఏంద్ర చేయి పెట్టేది ఎక్కడా?
మన చెయ్యి పెడితే
మగ్గం మన చేయి పడితే
పడితే పెద్ద మనిషి.
తలారి బాండవనైనా ఏం రా, ఎప్పుడు సూర్యులకు సస్తాడు నీ మొగ్గ మీద రాత్రంతా చూస్తూ కదరా.
ఏమే ఏముండవమ్మా నీ నీ చీర నీ పూలు చిక్కింది చేమతి పువ్వు మన బుగ్గల జాబిల్లి నవ్వు.
అయ్యా తలారి ఏమే
ఇంకేం పర్వాలేదు, ఇంకా 6 నెలలు అక్కడ పోయే పని ఉండదు,
బాండవనైనా
పొయ్యి మొలకలు పోయే పని ఉండదు ఇంకా 6 నెలలు.
బాగట లాస్ట్ ఏం లేదు. తలారి మరి దేవసభకు చేరవచ్చిన మగదనైనా మరి నా పల్లె పడ వింటున్నావు బాబు?
ఏమ్మే అవును అలాగనే తెలుపమ్మా.
జయ లక్ష్మీ రమణ గోవింద
గోవింద
గోవిందా
రామ రామ ఓం రామ రామ ఓ రామో రామ రామ శ్రీరామో రామ
రామ రామ ఓ రామ రామ ఓ రామ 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 శ్రీరామ రామ.
గోవింద. పరమట యొక్క దేశమున్నది పాలిగొండ గలదు, పాలిగొండ గలదు నాయన.
పరమట యొక్క దేశమున్నది పాలగొండ గలదు పాలగొండ మాదే.
పాలిగొండ పరి తనను చేసి సిన్నాగిరటి నవరతాగారు నాయన.
పాలగొండ పరి పాలకం చేసే చిన్నాగిరెడ్డి నా భరత గారు.
గోవింద సిన్నగిరెడ్డి భార్య గలదు శిలమ కొండమను దేవియ కొండమను నాయన.
చిన్నగిరెడ్డి భార్య గలదు శీలమ్మ కొండమ్మను దేవి కొండమ్మను.
తలారి మరి నా పల్లి పట్టము తెలిపిన కావన ఇటువంటి సవరమకి ఎవరు పిలుస్తారు బాబు?
అమ్మా అవును నేనే దాయన్న బిల్లమంటే దా ఎడ కూర్చోండి నిన్న.
ఏంటికే ఏనా ఎవరు ఇప్ప
నేను నీ మొగుడు పిలుస్తుమిలే.
అంటే అంటే అంటే
నేను నీ మొగుడా
ఏం రా తేడాగా ఉంది నా కొడుక.
కాదు, నేను నీ మొగుడు పిలుస్తుమిలే అంటే నీ మొగుడు
నువ్వు మరండి ఇద్దరు కలిసి మరి ఏ చెట్టున్నాడు బాబు?
దాడు కూర్చోన్నాడు చూడు. ఏమైనా బాగా సరిపోతాడు బా, లావుగా ఉన్నాడా అన్నే.
ఆయన మా ఎన్ననైనా
అట్లా చింతమాన్ల కళ్ళు వెళ్ళిపో, అన్న ఏం పని చేస్తాడా అన్నంట. అన్న ఎవరు అన్న అట్లా ఎవరితో అట్లా వెళ్తాను పెద్దప్ప పెద్దనైనా చిన్నైనా.
తలారి ఆ యప్ప మా తండ్రి లాంటి వాడు కదా నాయనా.
ఆయన ఏమి చేయడు, నువ్వు మంచం ఎక్కినా ఆయన మంచం కింద పండుకుంటాడు. ఆయన అట్లా వాడు కాదా, నువ్వు మంచం ఎక్కినా మంచం దిగినా నడిమించేస్తాడా.
తలారి వచ్చినట్టు ఇంకా ఆయన నన్ను బాధపడిందంతా సప్లై చేసింది ఆయన్నే
ఆయన బాధపడింది కోసరమే, అందుకోసమే ఆయన బాధ తీర్చుకో అంటే.
మా ఎన్న బాబు. తలారి ఎవరు బాబు?
ఏమి
అయ్యా ఎవరు నీకే రోగము?
గమన నన్ను సరిగ్గా గుసాయి మాకు పానం ఉండదు.
తలారి
నువ్వేందో ఆయమ్మ కళ్ళే చూపించుకో.
అయ్యప్ప రే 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 తలారి, ఆయన ఇప్పుడే కాదు నాయనా, చింతామణిలో చూసి ఇక్కడ మనకు ఒప్పించింది అది.
ఆయమ్మ చెప్పలాపక సస్తా అంది. ఓ చింతామలో చూసిండేది కాదు, ఆయన్ని అల్లీలు చూసింటే ఉరుకుదువు నువ్వు నీ మొగుమ్మయ్యా. నేను ఎంచేపు ఇంకా చూసుకోన్నాను, అమ్మ వస్తుంది కాళ్ళు ముడుపుకుంటాడు, అమ్మ వస్తుంది. ఓ మురిపే రకం కాదు ఇది, జౌరే రకమా.
తలారి ఏ చుట్టున్నాడు బాబు?
అమ్మా అద్దాల మెడలు అంతఃపురంలో ఉర్రేసుకో అన్నాడు.
పోయి నీ మగ్గు.
ఉయ్యాలు ఊగుతా అన్నాడు.
తలారి వెళ్ళుదామా?
వెళ్దామమ్మా.
వస్తావా?
వస్తా.
ఇక్కడ
నువ్వే కదా రామంటే ఇది.
ఎక్కడ నా వెనక బడి వస్తావా?
ఎక్కడా? ఓ వెనక రాను, ముందర వస్తా.
ముందరా? ముందర నో నో వెనక వెనక.
సరే.
మాధవా మాధవా సదా నీ దానిని అందాల నేను మరువేలని. మాధవా మాధవా సదా నీ దానిని అందాల
అలా నేను పలుకే
బ్రతుకుల వరము నీ పరవశమే వేగమై రావా నన్ను చేరుకోవా, వేగమై రావా నన్ను చేరుకోవా, నాలో నీవే నీలో నేనే, నాలో నీవే నీలో నేనే. మాధవ మాధవ సదా నీ దాన్ని అందాల నేను మరుగెదనే. దేహమాలికలు డోలికలు వేగమై రావా నన్ను చేరుకోవా, దేహమాలికలు
పోలికలు
వేగమై రావా చేరుకోవా, నాలో నీవే నీలో నీవే, నాలో నీవే నీలో నీవే.
నన్ను
మాధవ మాధవ సదా నీ దాన్ని
అలా నేను పలుకేదని.
తలారి ఎక్కడ మా రెడ్డి వారు?
మీ రెడ్డివారా చూస్తావా?
ఇక్కడ చూపించరు ఒకే ఒక తప్ప నాయనా.
తప్ప గోడ గమ్మున ఉండమ్మా, నాకు సిగ్గు.
తలారి ఇక్కడ బాబు
అప్పగా ఆడ కూర్చోన్నాడు చూడు, ఆడ గాడి మీద కూర్చోన్నాడు చూడు వెనక.
ఏడా కనపడలేదా నాయనా?
అద్దమ్మా ఆడ కిటికీతావా? ముసలి తాత అదో ఆడ కూర్చోన్నాడు చూడు.
తలారి అయిపో మా తాతనైనా.
అయిపో మీ తాత వెనకాల ఉన్నది మీ రెడ్డే ఉండవచ్చు.
ఇక్కడ
నీ వెనకాల
ఎంత అందంగా ఉన్నారు మా రెడ్డి వారు.
అంత కోతే కట్టమన్నాడు.
తలారి మా రెడ్డి వారు దండ ప్రవేశిద్దామా బాబు?
ఆహా.
నేను ముందర నువ్వు వెనక.